Hi friends, good morning. నేను మీ Dave sowjanya. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? వచ్చేసి నేను ఇవాళ ఇంట్లో ఇడ్లీ పిండి dosa పిండి ఏం లేవు ఫ్రెండ్స్, అందుకని వచ్చేసి గోధుమ పిండి అను బియ్య పిండి కలిపి దోశలు వేద్దామని దీంతో 3 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. అట్లానే 1 కప్పు బియ్య పిండి తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకొని ఉప్పు వేసేసుకొని మనము ఒక 1 అవర్ ముందు ఇది కలిపెట్టుకున్నా సరిపోతుంది. లేదు అంటే నైట్ కలిపెట్టి మార్నింగ్ అయినా వేసుకోవచ్చు, బాగా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. అయితే వచ్చేసి ఇంట్లో వెన్న తీసిన మజ్జిగ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి ఇందులో కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది. అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకొని మనము చట్నీ లేకపోయినా అట్లయినా తినచ్చు ఫ్రెండ్స్, బాగుంటాయి గోధుమ పిండి దోశలు. లేదంటే కారపొడి విత్ చట్నీ చేసుకున్నా కూడా బాగుంటాయి. ఇది మొత్తం ఇప్పుడు నేను ఇందులో ఉప్పు వేసుకొని పుల్ల మజ్జిగ వేసి కలిపి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా సరిపోతుంది. లేదు అంటే ఈవినింగ్ అయినా మనము ప్రిపేర్ చేసి మార్నింగ్ అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కలిపేసుకున్నాను. ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని మజ్జిగ పుల్ల వెన్న తీసిన మజ్జిగ కానీ పుల్ల మజ్జిగ కానీ ఉంటే ఇట్లా కలిపేసుకొని వాటర్ వేసి యాడ్ చేసేసుకుంటే dosa పిండి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మొత్తం ఇట్లా కలిపి పెట్టేసుకున్నాను. కొంచెం ముద్దలు ముద్దలు లేకుండా పలుచగా మన dosa పిండి ఎలా కలుపుకుంటామో అట్లా కలిపేసి పెట్టేసుకోవాలి. వచ్చేసి కొంచెం తినే సోడా వేస్తే మనకి కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం తినే సోడా వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకుంటే దోశలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్యాన్ dosa వేసే పెనం ఆన్ చేసేసాను. పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ పిండితోటి dosa వేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా dosa పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పెట్టేసుకోవాలి. మనకి ఇంట్లో గోధుమ పిండి బియ్య పిండి ఉంటే సరిపోతాయి ఫ్రెండ్స్. మనకి పిండిలు ఏం లేనప్పుడు ఈ దోశలు వేసుకొని తింటే కారపొడితోటైనా లేకపోతే ఆవకాయ అల్లం పచ్చడి దేంతో అయినా దోశలు చాలా బాగుంటాయి. ఇదిగోండి, dosa పైన హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ తీసేసుకొని మొత్తము ఇలా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని dosa వేసేసుకుందాం ఫ్రెండ్స్ మనము. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసేసుకొని మొత్తం బాగా ఎర్రగా కాలాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హైలో పెట్టేసుకుందాం.
ఇదిగోండి, రెండు వైపులా కాల్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఒకవైపు కాలింది కదా, మనము ముందు వైపుకి తిప్పేసుకున్నాను. మనకి మెత్తగానే వచ్చేసింది ఫ్రెండ్స్ దోశలు ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా మనం ఎర్రగా కాల్ చేసుకున్నాక మనము ప్లేట్లోకి తీసేసుకుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ గోధుమ పిండి బియ్య పిండి దోశలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఇవి. అట్లానే మనము మిగిలిన పిండితోటి కూడా దోశలు వేసేసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని సిమ్లో పెట్టేసుకున్నాక ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి మొత్తం. మిగిలిన పిండి అంతా అట్లానే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనము ఇది మన ఇంట్లో ఆవకాయ కరివేపాకు కారపొడి దేంతో అయినా తినచ్చు ఫ్రెండ్స్, దోశలు బాగుంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ గోధుమ పిండి బియ్య పిండి దోశలు ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.